Hello, welcome to our channel. నిన్న నారా లోకేష్ మాక్ అసెంబ్లీ నిర్వహించాడంట. ఎందుకు నిర్వహించాడో దాని వెనుకున్న ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. అండ్ మేబీ అవేర్నెస్ తీసుకురావడానికి చేసింటే okay fine, we don't want to comment on that and we don't want to criticize his acts. ప్రతిదీ మనం కామెంట్ చేయాలి, ప్రతిదీ క్రిటిసైజ్ చేయాలని లేదు. బట్ ఎందుకు చేశారో ఆ ఉద్దేశం అయితే నాకు తెలియదు, నేను చూడలేదు. బట్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ విషయం అయితే ఒకటి జరిగిందండి. ఇప్పుడు గుండెల్లో గూడు కట్టుకున్న అభిమానాన్ని ఎవరు చెరిపేయలేరండి. ప్రభుత్వాలు వస్తూ ఉండొచ్చు, పోతూ ఉండొచ్చు. మనకంటూ కొందరు హీరోలు ఉంటారు, మనకంటూ నచ్చిన వ్యక్తులు ఉంటారు. నేను ఇది చాలా ఓపెన్గా చాలాసార్లు చెప్పాను. తెలుగుదేశంలో కూడా నాకు నచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది బహిరంగంగా మనం చెప్పాలి, మనకేమి అందులో ఇబ్బంది మనం పడకూడదు. మా కడప జిల్లాలోనే మా మా తెలుగుదేశం వాళ్ళు కూడా కొంతమంది నాకు ఇష్టం. నేను వ్యక్తిగతంగా అంటే ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మాట్లాడేవాడిని, వాళ్ళు తెలుగుదేశంకి వెళ్ళింటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏంటారు అని వాళ్ళే మనం శత్రువులుగా చూడాల్సిన అవసరం లేదు. అదే జరిగింది నిన్న మాక్ అసెంబ్లీలో. అసెంబ్లీ దద్దరిల్లేలాగా, మొత్తం అసెంబ్లీ సెషన్కే హైలైట్ లాగా ఒక చిన్న పిల్లాడు అతను డీసీఎం లాగా వేషం కట్టాడు. ఏది మాక్ అసెంబ్లీలో అతని రోల్ డీసీఎం రోల్. బయటికి వచ్చిన తర్వాత అతను ఏం మాట్లాడాడో ఒక్కసారి వినండి. The most highlight అదే ఆ మాక్ అసెంబ్లీకి.
ఏపీ అసెంబ్లీలో ఎప్పుడు అనుకోని విధంగా మాక్ అసెంబ్లీ అయితే మినిస్టర్ నారా లోకేష్ గారు అయితే కండక్ట్ చేశారు. కాన్స్టిట్యూషన్ డే రోజు ఆంధ్రప్రదేశ్ మాట్లాడారు. సో ఎలా అనిపిస్తుంది అసలు పవన్ కళ్యాణ్ రోల్ ప్లే చేయడం అంటే మామూలు మాటలు కాదు. చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఒక్క మాట అటు ఇటు అయినా ఫ్యాన్స్ ట్రోల్ ఎక్కువ జరిగింది. ఎలా అనిపించింది?
ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి రోల్ నేను చేస్తున్నాడు చాలా భయం వేసింది. అయితే అంత పెద్ద రోల్ నేను పోషించగలనా అని నాకు అనిపించింది. తర్వాత టీచర్ కొంచెం ఇన్స్పైర్ చేస్తే నేను ఆయన రోల్ కి సరిపోతానని నాలో నేను సెల్ఫ్ గా ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన మాట్లా ఆయన పిన్ పాయింట్ గా మొత్తం నాకు తెలిసింది.
Who is your favourite politician?
My Jagan.
Oh great opposition అనమాట. సో అపోజిషన్ కి ఏదైనా క్వశ్చన్ చేసావా అసెంబ్లీలోకి వచ్చినప్పుడు?
అంటే నేను ఆన్సర్ ఇచ్చాను, వాళ్ళ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఇచ్చాను.
అంటే ఫ్యూచర్ లో ఏం అవ్వాలనుకుంటున్నావు యాజ్ ఎ పొలిటీషియన్? జగన్ అంటే ఇష్టం ఉన్నావు, పాలిటిక్స్ కి రావాలనుకుంటున్నావా?
ఆ చిన్న పిల్లాడు ఒక రోల్ ప్లే చేశాడు, డీసీఎం గారి రోల్ ప్లే చేశాడంట. ప్రతిపక్షం వాళ్ళు రెండు ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్పాను. మా టీచర్లు నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చారు. భయపడ్డాను ఫస్ట్ చేయగలనా లేదా అని, but they inspired me, they taught me, they train me అని చెప్పాడు. Very good. ఎవరు మీ ఫేవరెట్ పాలిటీషియన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు. సో పిల్లలు దేవుళ్ళు ఒకటే అండి. వాళ్ళకి ఏదైనా అనిపిస్తే వాళ్ళు స్వచ్ఛంగా చెప్తారు, అక్కడెక్కడా దాపరికాలు ఉండవు. సో అతను పవన్ కళ్యాణ్ రోల్ చేశాను కదా కాబట్టి ఏదో ముఖస్థుతి కోసం పవన్ కళ్యాణ్ నా ఫేవరెట్ పాలిటీషియన్ అని చెప్పలేదు, జగన్మోహన్ రెడ్డి గారు నా ఫేవరెట్ పాలిటీషియన్ అని చెప్పి.
ప్రతి ఒక్కరికి అండి, ప్రతి పేద రైతుకి లేకపోతే వారి పిల్లలకు మంచి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గుండెల మీద చేసుకొని చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు అవసరమైన వాళ్ళకి, ప్రభుత్వం అన్నది పేద బడుగు బలహీన వర్గాలకే ఎక్కువ అవసరమండి. వాళ్ళకి మంచి చేసిన ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారు మంచి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ఇంకా ముందుకేసి వాళ్ళను హక్కున చేర్చుకున్నారు. పిల్లలందరూ ఈరోజు ప్రేమతో జగన్ మామయ్య అంటారంటే దానికి కారణం ఒక మామయ్యలాగా నేను మీకు ఉంటాను, మీ బాగోగులు చూసుకుంటానని చెప్పేసి గవర్నమెంట్ స్కూల్స్ రూపురేఖలు మార్చిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు కూడా చరిత్రని చెరిపివేయలేరండి. ఒక్కరు బయటికి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్స్కు సరిగా చేయలేదని చెప్పమనండి, ఎవరు ఆ సాహసం కూడా చేయరు. రైతులకు మంచి చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పమనండి, ఎవరు ఆ సాహసం కూడా చేయరు చేయరు. ఎందుకంటే ప్రభుత్వం అన్నది పేదలకు మనం సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు పేదవాళ్ళుగానే మగ్గిపోకుండా వాళ్ళు కూడా జీవితంలో అభ్యున్నత స్థాయికి వాళ్ళు ఎదుగుతారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పరితపించారు. వారు కష్టపడ్డారు, కఠోర శ్రమ చేశారు. అందుకే ఈరోజు కూడా ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సరిగా లేదు అని మాట్లాడే వ్యక్తులు మనకు కనపడరండి. అపోజిషన్లో కూడా ఆయన చేయాల్సిందంతా ఆయన చేశారు అని చెప్పేవాళ్ళే ఉండరు. ఏమంటే ఇంకా వీళ్ళు అలవిగాని అబద్ధాలు చెప్పి, అలవిగాని హామీలు ఇచ్చి, మోసాలు చేసి, కూటమిగా ఏర్పడి మూడు పార్టీలు ఒకటిగా ఏర్పడి కులభావం పెంచుకోమని చెప్పి, అది ఇది మీ భూముల్ని జగన్మోహన్ రెడ్డి గారు లాక్కెళ్తారని చెప్పేసి విపరీతంగా దుష్ప్రచారం చేశారు. ఆ ప్రచారాన్ని తిప్పికొట్టడంలో మా పార్టీ విఫలమైంది. అందులో నుంచి మేము పాఠాలు నేర్చుకుంటున్నాం, బాగా బాగా నేర్చుకుంటున్నాం. ఖచ్చితంగా మేమేంటి, మా పార్టీ ఏంటి, మా నెట్వర్క్ ఏంటి, ఎలా ఈసారి పార్టీని ఒక తాటిపైకి తీసుకొస్తామన్నది మాకు కూడా challenging. We are taking it as a challenge. ఖచ్చితంగా ప్రజలకు ఏది కావాలో అది చేసే ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏర్పడుతుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కార్యకర్తలకు ఏం కావాలో కూడా ఖచ్చితంగా ప్రతి కార్యకర్తని హక్కున చేర్చుకుంటాం. వాళ్ళకి కావాల్సిన బాగోగులు చూసుకుంటాం. కార్యకర్తే పార్టీకి బలం. ఇది గత ఐదేళ్లలో మీకు తెలియలేదా, పదేళ్లలో తెలియలేదా అంటే మనం జరిగిన పొరపాట్ల నుంచి పాఠాలు నేర్చుకుంటాం. పొరపాటు అయితే జరిగింది, కానీ ఆ పొరపాటు తెలియక జరిగిన పొరపాటే తప్పితే ఏ కార్యకర్తను కూడా మనం పక్కన పెట్టాలని ఉద్దేశపూర్వకంగా జరిగిందైతే కాదు. We are learning from our mistakes. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లను సరిదిద్దుకొని మరింత ఉత్సాహంతో, ఉల్లాసంతో మా నాయకుడిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకోవడానికి మా పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రిజల్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా కనపడుతుందని చెప్పేసి మేము బలంగా విశ్వసిస్తున్నాం. మా పిల్లలు ఎవరైతే లబ్ధి పొందారో ఆ రైతులు, ఆ పిల్లలు, ఆ పేద బడుగు బలహీన వర్గాలు వారే మా పార్టీకి పట్టుకొమ్మలు. యువజనులు, శ్రామికులు, రైతులు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బలంతోనే నిర్మితమైంది. వాళ్ళే మా బలం, వాళ్ళే మా బలగం.